బీఆర్ఎస్ పార్టీ గౌతమి నగర్ పట్టణ కమిటీ ముఖ్య నాయకుల సమావేశం గురువారం సాయంత్రం గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని ఎస్ఎస్ బంకెట్ హాల్లో జరిగింది. కమిటీ అధ్యక్షులు జక్కుల తిరుపతి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, సీనియర్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. ఈ నెల 27న జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులను కోరారు.
అందరినీ కూడా చూస్తుంటే, మీలో ఉత్సాహాన్ని చూస్తుంటే మళ్ళీ ఒకసారి గతంలో ఉద్యమ కాలంలో ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేయాలి, ఈ తెలంగాణ రాష్ట్రం రావాలి, ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మన బతుకులు మారుతాయి, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఏ విధంగా అయితే కసితోని కొట్లాడి ఈ తెలంగాణ ఉద్యమ కార్యాచరణలో పాల్గొన్నామో, ఈరోజు కూడా ఈ యొక్క రజతోత్సవ సభలో పాల్గొనాలి. మళ్ళీ మాకు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి, ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మేము మడిమదిప్పనేటువంటి విధంగా గులాబీ సైనికులం అందరం కూడా గట్టిగా పనిచేస్తామని ఇలా మిమ్మల్ని అందరినీ చూస్తే మీ మాటలలో అదేవిధంగా చాలా ఆనందం అనిపించి ఈ విషయాన్ని మీకు అందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏళ్ళ ఉద్యమ ప్రస్థానం, 10 ఏళ్ళ ప్రగతి ప్రస్థానం, 14 ఏళ్ల ఉద్యమ ప్రస్థానంలో పాల్గొన్నటువంటి వాళ్ళం మనమందరం, 10 ఏళ్ల ప్రగతి ప్రస్థానంలో కూడా పాల్గొన్నటువంటి వాళ్ళం. బీఆర్ఎస్ పార్టీ అంటే మన తెలంగాణ రాష్ట్ర ప్రజలను విముక్తులను చేసినటువంటి పార్టీ. బీఆర్ఎస్ కేసీఆర్ గారు అంటే పేద బ్రతుకులను ఒక మంచి గొప్ప జీవితాన్ని అందించాలి, తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకొని గొప్ప పరిపాలన చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు మాత్రమే. కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి ఒక ఈ ప్రాంత ప్రజలకు మంచి చేయాలని ఏ పార్టీ కూడా లేదు. ఈ కాంగ్రెస్ పార్టీకో బీజేపీ పార్టీలో వాళ్ళు ఎక్కడ చూసినా కూడా ఢిల్లీలో చెప్పినటువంటి మాటలను మనకు వచ్చి చెప్పుడు తప్ప వీళ్ళు స్వతహాగా నిర్ణయాలు తీసుకునేటోళ్ళు కాదు, స్వతహాగా మాట్లాడేటోళ్ళు కాదు. మన కేసీఆర్ గారు అయితే గోదావరిఖనిలో ప్రజలకు కష్టమైతుంది సార్, ఇక్కడ బాగా పొల్యూషన్ అని, ఇక్కడ అనేక రోగాలు వస్తున్నాయి, అనేక ఇబ్బందులు అవుతున్నాయి, మాకు దవాఖాన కూడా సరిగ్గా లేదు, మీరు మాకు మెడికల్ కాలేజ్ కావాలి అని అంటే ఇక్కడ కూడా గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా రేపు జరగబోయేటువంటి కార్పొరేషన్ ఎన్నికలలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి కర్రు కాచి వాత పెట్టక తప్పదు. ఈ యొక్క మున్సిపల్ కమిషనర్ మీద మున్సిపల్ మీద కార్పొరేషన్ మీద గులాబీ జెండా ఎగరక తప్పదు. తప్పకుండా రామగుండం మున్సిపల్ రాబోయేటువంటి ఎన్నికలలో ప్రతి డివిజన్లో గులాబీ జెండా ఎగురవేసి మళ్ళీ మన అధికారం వచ్చేటువంటి విధంగా ప్రతి ఒక్క ఉద్యమకారుడు, ప్రతి ఒక్క ఇన్ఛార్జ్ అందరూ కూడా కష్టపడాల్సినటువంటి సందర్భం. ఇవాళ మీరు ఈ యొక్క రజతోత్సవ సభకు ప్రతి డివిజన్ నుండి 50 మందిని తప్పకుండా మనము తరలించడానికి మనం ఏర్పాట్లు చేసుకున్నాం. ఒక్కొక్క డివిజన్లో 100 మంది కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకోసమే 2 బస్సులైనా పెట్టుకుంటాం, ఎన్ని వాహనాలైనా పెట్టుకుంటాం. ఎందుకంటే మీ అందరి ఆలోచన మేము కేసీఆర్ గారికి మద్దతుగా నిలిచడం కోసం, మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం మేము ఉన్నాము అని కేసీఆర్ గారి సభకు రావాలనే ఆలోచన మీలో ఉన్నది.
బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కుటుంబ సభ్యులందరిది ఆ బహిరంగ సభ. ఆ సభను విజయవంతము చేసుకోవడానికి ఒక మంచి అవకాశం వచ్చింది. ఎందుకంటే గత 14 సంవత్సరాలు పోరాటం చేసి పోరాట యోధునికి ప్రతి ఒక్కరూ అండగా ఉండి ఈ రాష్ట్ర ప్రజల బాధల నుండి విముక్తి చేయాలి, ఆంధ్ర పాలకులను తరిమి కొట్టాలి, మన స్వయం పరిపాలన మనం తెచ్చుకోవాలన్న విధంగా 14 సంవత్సరాలు పోరాటం నిరంతరం చేసి మరి అందరి సహాయ సహకారంతో ఎన్నో సమావేశాలు పెట్టి, ఎన్నో బహిరంగ సభలు పెట్టి ఎక్కడ ఒక చిన్న రక్తపొట్టు మరి చూడకుండా కనివిని ఎరగని రీతిలో రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా పేరు పోయిండు మన గౌరవ కేసీఆర్ గారు. ఎందుకంటే మనం చూసినాం, నిజంగా ఆనాడు భారతదేశానికి స్వాతంత్ర్యము మహాత్మా గాంధీ ఏ విధంగా పోరాటం చేసి స్వాతంత్రం తెచ్చారో, మరి ఆయనను ఈ యొక్క దేశ బాపూజీ అని మనం పేరు పెట్టుకుంటున్నాము. మరి సంవత్సరానికి 2 సార్లు ఒక పండగలాగా జరుపుకుంటున్నాం. మరి కేసీఆర్ ఏమనాలి మనం? ఆయన ఎందుకు ఈ రాష్ట్రానికి మరి పోరాటం చేసిండు? ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు తెచ్చాడు? ఈ తెలంగాణ రాష్ట్రం ఎవరి గురించి తెచ్చాడు? మరి తెచ్చుకున్న రాష్ట్రాన్ని ఆ ప్రజలు ఏదైతే ఆకాంక్షించారో అటువంటి ఆకాంక్షలు నెరవేర్చే విధంగా 10 సంవత్సరాలు పాలన చేసి ఈ దేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న మహా వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేసీఆర్. మరి అందరం చూస్తున్నాం, ఏ రాష్ట్రంలోనైనా ఏ ముఖ్యమంత్రి ఇటువంటి సంక్షేమ పథకాలు పెట్టాడా? వినూతమైన పక్షాలు ప్రజలు అడగకుండా ఇచ్చిన ఈ యొక్క పథకాలు మరి 10 సంవత్సరాలు ఒక ఇంటికి ఒక తండ్రి ఏ విధంగా ఉంటాడో మరి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు ఆ విధంగా కేసీఆర్ ఉండి మరి అటువంటి పరిపాలన అందించే ఆ మహాన్ వ్యక్తి మరి మహానుభావుడు కేసీఆర్ గారు. మరి అటువంటి పాలన మనం ఎందుకు దూరం చేసుకున్నాం? దానికి కారణాలు ఏంటి?
దానికి ఒకటే కారణం, కాంగ్రెస్ వాళ్ళు మాయ మాటలు చెప్పిండ్రు, 420 హామీలు ఇచ్చారు. మరి అటువంటి 420 హామీలకే ప్రజలు మోసపోయి గోస తెచ్చుకున్నారు. ఇప్పుడు ప్రజలందరూ ముక్తకంఠంగా ఎక్కడ చూసినా మారుమూల గ్రామస్తుడు, ఎటువంటి విద్య లేని ఒక మరి మారుమూల గ్రామస్తుడు ఈరోజు సోషల్ మీడియాలో చూస్తున్నాం, ఎటువంటి బూతులు తిడుతున్నారు. అటువంటి బూతులు తిన్న ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారా అంటే ఒక రేవంత్ రెడ్డి.
ఇంకా ఈ సమావేశంలో పార్టీ నాయకులు మేకల కొమరయ్య యాదవ్, దండు రవీందర్, రత్నాకర్, రమ్య యాదవ్, ప్రభంజన్ రెడ్డి, బక్కయ్య, మాధవరావు, రాజాబాబు తదితరులు పాల్గొన్నారు. అలాగే లక్ష్మీనగర్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. స్థానిక మార్కండేయ కాలనీలోని శ్రీ లక్ష్మీ ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ సమావేశానికి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ముఖ్య అతిథిగా హాజరై ఈ నెల 27న జరగబోయే బీఆర్ఎస్ రజతోత్సవ సభకు గులాబీ శ్రేణులు వేలాదిగా హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. లక్ష్మీనగర్ పట్టణ కమిటీ అధ్యక్షులు నూతి తిరుపతి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు అడప శ్రీనివాస్, ఎరుకల నాగరాజు, కుదురుపాక సందీప్, కాగిత శ్రీనివాస్, లింగయ్య, శ్రీనివాస్, శ్రీకాంత్, చల్ల రవీందర్ రెడ్డి, ఐల నాగరాజు, బాలుచందర్, మహేష్, పున్నం శశికుమార్, బొడ్డు స్వామి తదితరులు పాల్గొన్నారు.